నమస్కారం నా పేరు డాక్టర్ షగుప్తా నేను నాచురపతి డాక్టర్ని వెయిట్ లాస్ అండి ఈ వెయిట్ లాస్ గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు ఎస్పెషల్లీ ఈ వెయిట్ లాస్ వీడియో నేను ఎందుకు అంటే ఎందుకంటే నార్మల్గా ఎవరైనా సరే జనరల్గా ఏ కంప్లైంట్స్ లేని వాళ్ళు వెయిట్ లాస్ స్టార్ట్ చేశారనుకోండి మంచిగా తగ్గుతారు దాని తర్వాత మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మెయింటైన్ అవుతూ ఉంటుంది కానీ స్పెసిఫికల్గా పీసీఓఎస్ కానీ పీసీఓడి ప్రాబ్లం ఉండేవాళ్ళు కానీ థైరాయిడ్ ఉండే వాళ్ళు కానీ వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు తగ్గినంత సేపు తగ్గుతారు మళ్ళీ డబల్ పుటమ్ అయిపోతుంటారు వెయిట్ సో ఎస్పెషల్లీ పిల్లల్లో కానీ యంగ్స్టర్స్లో అప్పుడే మెచ్యూర్ అయిన పిల్లల్లో పీరియడ్ ఇరెగ్యులర్ అవ్వడము లేదంటే ఓవర్ బేడింగ్ అవ్వడము సో ఎన్నో కంప్లైంట్ దీంతోపాటు పాటు పీరియడ్లో విపరీతమైన పెయిన్తో సఫర్ అవ్వడము వీటి వల్ల స్ట్రెస్ ఎక్కువ అయిపోవడము ఆ టైంలో ఎక్కువ తినడము సో ఆ అలవాటు అనేది ఎక్కువ అయిపోవడం వల్ల ఆ క్రేవింగ్స్ వల్ల సో తినాల్సిన దానికంటే ఎక్కువ తినడము స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల చాలా వెయిట్ పుటాన్ అయిపోతుంటారు సో గమనించరు మామూలుగా అయితే నార్మల్గా ఉండవలసిన వెయిట్ కంటే ఒక నాలుగు కేజీలు పుటాన్ అయ్యాడు అనుకోండి అయ్యో అన్న ప్రయత్నం కంటే ఎందుకు పుటాన్ అవుతున్నాం అన్న స్ట్రెస్తో ఇంకా ఎక్కువ తినడం ఇంకా ఎక్కువ తినడం దానికి బ్యాలెన్స్డ్గా పీరియడ్ రెగ్యులర్ అవ్వడం పీరియడ్ రెగ్యులర్ అయ్యి వెయిట్ పుటాన్ అయిపోతే ఈ రెండు కాంబినేషన్లో ఫైరాడ్ రావడం సో వీళ్ళు ఎన్నో ట్రీట్మెంట్స్ చేయించుకుంటుంటారు నాకు చాలామంది వస్తుంటారండి మనం మాకు పీసీఓడ్ ఉంది థైరాయిడ్ ఉంది మేము వెయిట్ తగ్గట్లేదు తగ్గిన నాలుగు తర్వాత మళ్ళీ అయిపోతున్నాం మేము తినేది చాలా తక్కువ అన్ని వర్కౌట్స్ చేస్తున్నాం కానీ ఏదైనా బెస్ట్ సొల్యూషన్ చెప్పండి అని చెప్పి చాలామంది అంటుంటారు నేను ఒక్కటి అంటానండి థైరాయిడ్ కానీ పీసీఓఎస్ కానీ పీసీఓల్ ప్రాబ్లం కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నవాళ్ళు కానీ ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు కానీ న్యూట్రస్లో ఇప్పుడు నేను చెప్పేది బెస్టెస్ట్ డీడ్ ఆఫ్ డ్రింక్ ఇది మార్నింగ్స్ తాగడము దాని తర్వాత డైట్ కూడా ఎలా మెయింటైన్ చేసుకోవాలి వర్కౌట్స్ ఎలాంటివి చేసుకోవాలి సో జాగింగ్స్ చేస్తారు కొంతమంది జిమ్స్ చేస్తుంటారు కొంతమంది యోగాస్ చేస్తుంటారు అవి ఎలాంటి టైప్స్లో ఎప్పుడు చేసుకోవడం వల్ల దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అనే దాని గురించి మనం క్లియర్గా చూసుకుందాం ఇప్పుడు మన డిటాక్స్ ఉంటుంది ఇప్పుడు ఏంటంటే వీళ్ళలో ఓవర్ హీట్ ఎక్కువ ఉండడం వల్ల కొంతమంది పీరియడ్ రెగ్యులర్ అవుతుంది కొంతమంది బాడీ కూల్గా నార్మల్గా సాత్వికంగా ఉండడం వల్ల కొంతమంది పీరియడ్ అనేది వన్ మంత్లో టూ టు త్రీ టైమ్స్ వస్తుంటుంది సో ఇలాంటి కండిషన్స్లో బాడీని బ్యాలెన్స్ చేస్తూ రెగ్యులర్గా పీరియడ్ ట్వంటీ ఎయిట్ టు థర్టీ ఎయిట్ డేస్లో పీరియడ్ ట్వంటీ ఎయిట్ టు థర్టీ డేస్లో పీరియడ్ రెగ్యులర్గా వచ్చి వచ్చేలాగా అండ్ మనం ఈ రెగ్యులర్ డీటాక్స్ వాటర్ తాగుతూ అండ్ రెగ్యులర్ యోగా చేసుకోవడం వల్ల థైరాయిడ్ లెవెల్స్లో కూడా మనం చాలా వరకు నెమ్మది నెమ్మదిగా మనం థైరాయిడ్ లెవెల్స్ నార్మల్ వస్తుంటాయి కాబట్టి డోసెస్ కూడా థైరాయిడ్ ట్యాబ్లెట్ తగ్గించుకోవచ్చు కాబట్టి స్పెషల్లీ ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉండడం వల్ల బుట్ ఆన్ అవుతున్న వెయిట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ ప్రాబ్లం కూడా మనకి ఫ్యూచర్లో రాకుండా ఇప్పుడు రెగ్యులర్ పీరియడ్ కదా ఇది స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఈ మంత్లో ఫార్టీ డేస్లో వచ్చే పీరియడ్ థర్టీ డేస్లో థర్టీ ఎయిట్ని ట్వంటీ ఎయిట్ డేస్ ట్వంటీ ఎయిట్ డేస్ అనేది మనకి రెగ్యులర్గా అయిపోతుంది అండ్ రెగ్యులర్ పీరియడ్ మనకి ఫస్ట్ డే పీరియడ్ స్టార్ట్ అయితే ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు మంచి బ్లీడింగ్ అవుతుంది సో బ్లీడింగ్లో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండవు చాలా మంది యంగ్స్టర్స్లో బ్లీడింగ్ అయితే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది మేడం స్టో స్టమక్ విపరీతమైన పెయిన్ వస్తుందని ఎన్నో ట్యాబ్లెట్స్ పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాం దాని ఇంపాక్ట్ వెయిట్ మీద ఎక్కువ పడతా ఉంటుంది కాబట్టి సో స్పెషల్లీ పీరియడ్ మీద కానీ థైరాయిడ్ ఉండే వాళ్ళకి కానీ అండ్ వెయిట్ మేనేజ్ చేసుకోకుండా అధికంగా తినేసుకుంటూ క్రేవింగ్స్ ఎక్కువ ఉండే వాళ్ళకి బెస్ట్ డీటాక్స్ వాటర్ నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తూ దీంతోపాటు ఆహార నియమాలు కూడా జాగ్రత్తలు చెప్తాను ఓకే ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే బార్లీ అండి నేను స్పెషల్లీ చాలా మంది చెప్తుంటాను వెయిట్ లాస్ కి బెస్ట్ థింగ్ బార్లీ చాలా మంది అనుకుంటారు బార్లీ తాగడం వల్ల ఎక్కువ యూరికి వెళ్తుంటాం మేడం మంచిదే కదా ఒకవేళ ఒకటి కాకపోతే రెండు మూడు సార్లు వెళ్ళాలి పర్ డే యూరిన్ వెళ్తున్న కలిసి ఎలిమినేట్ అవుతుంటుంది మన లోపల ఉన్న టాక్సెస్ కానీ బార్లీ వల్ల అనేది కాదు బార్లీతో పాటు ఈ కాంబినేషన్ తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సిన అవసరం పడదు ఓకే ఓన్లీ బార్లీ తీసుకుంటే కొంతమందికి సో అది హైడ్రేటెడ్గా ఉండి యూరిన్ ఎక్కువ వెళ్తుంది సో ఈ కాంబినేషన్లో ఆ ప్రాబ్లం ఉండదు చాలా మంది నేను అడుగుతుంటారు పేషెంట్స్ వచ్చినప్పుడు సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలి డీటాక్స్ అని చెప్తాను బార్లీతో పాటు మన ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసేసుకోవాలి ఇప్పుడు బార్లీతో ఎలా డీటాక్స్ వాటర్ చేస్తారంటే జస్ట్ మనం మ్యాక్సిమం స్పూన్ కంటే తక్కువ బార్లీ తీసుకోవాలండి బార్లీని మనం ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్తాను బార్లీని తెచ్చినవన్నే కొద్దిగా వాష్ చేసేసి వాష్ చేసిన దాన్ని మంచిగా డ్రై క్లాత్లో వేసేసి డ్రై ఫ్రై చే డ్రైగా తడిపిన తర్వాత డైరెక్ట్ తెచ్చినవన్నీ బార్లీని వాడకండి నేను జస్ట్ వాటర్లో వాష్ చేసేసి ఒక మన క్లాత్ నార్మల్ క్లాత్లో ఎండబెట్టేసి దాన్ని ఒక బాక్స్లో వేసేసుకోండి అప్పుడు ఈజీ అయిపోతుంది చేసుకోవడానికి మీకు సో అలాగా బార్లీని మాక్సిమమ్ మనం ఎంత చేస్తామో స్పూన్ కంటే తక్కువ మోతాదులో లైక్ ఆల్మోస్ట్ ఒక హాఫ్ కంటే ఎక్కువ మనం హాఫ్ స్పూన్ కంటే ఎక్కువ వేస్తాం అనమాట సో దీంట్లో ఏం చేస్తాము లవ్ పీరియడ్ రెగ్యులర్ అవ్వడానికి బెస్ట్ థింగ్ అండ్ ఫైబ్రాయిడ్స్ ఉండే వాళ్ళకి కానీ థైరాయిడ్ ఉండే వాళ్ళకి కానీ అండ్ ఇన్ఫ్లమేషన్ మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ దానికి బెస్ట్ ఏదన్నా ఔషధ గుణాలు ఉన్న ఇవన్నీ ఉన్నాయంటే అవే లవంగాలు టీత్ ప్రాబ్లమ్స్ కూడా మౌత్ స్మెల్స్ ప్రాబ్లమ్స్ కానీ టీత్ తొందరగా ఊడిపోవడం టీత్ ఎన్నో రకాల ఇష్యూస్ ఉన్నా దాంట్లో కూడా లవంగాలు బాగా యూజ్ అవుతాయి అండ్ పీరియడ్ రెగ్యులర్కి అండ్ వెయిట్ లాస్కి బెస్ట్ డిటాక్స్ వాటర్లు వాడతాను నేను ఒకటి లేదా నాలుగు లవంగాలు వేస్తాను జస్ట్ దీన్ని దంచగొత్తు జస్ట్ నాలుగు లవంగాల్ని ఇలా వేసేస్తాం అనమాట వాటర్లో అండ్ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇలాజీ ఇలాచి చాలా మంచిది చాలా మందికి తెలుసో లేదు ఇలాచి చాలా డీటాక్స్ వాటర్లో నేను చెప్తుంటాను ఇలాచి మంచి ఔషధ గుణాలు ఉన్న దాంట్లో ఇది కూడా ఒకటి సో ఇలాచిని కూడా మనం వేసుకోవడం వల్ల స్టమక్లో కూలింగ్ నేంచర్ క్రియేట్ అవుతుంది అండ్ బ్యాలెన్సింగ్గా ఉండదు ఓవర్ హీట్ ఉండదు బాడీ కూల్ ఉండదు నార్మల్ బ్యాలెన్స్డింగ్గా ఉండడానికి ఇలాచి చాలా యూజ్ అవుతుంది ఇలాచిని కూడా జస్ట్ మనం ఒక ఇలాచిలో ఉన్న విత్తనాలను జస్ట్ ఇందులో వేసేస్తాము ఇంకొక ఇలాచిని జస్ట్ స్మాష్ చేయకుండా డైరెక్ట్ ఇలాచిని వేసేస్తాము ఇలా సో ఇలా వేసి ఒక టూ టూ త్రీ మినిట్స్ అలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ తీసుకొని జస్ట్ కలిపేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనా అయితే మాత్రం నేను ఇరవై లేదా ఇరవై ఆకులు వేసేసామంటుంటాను భోజన గురించి ప్రత్యేకత చెప్పినా మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ ఉన్న లీవ్స్ కాబట్టి మనకి తినాలి తినాలన్న గ్రేవింగ్స్ కొంతమంది ఏదైనా చూస్తే తినాలి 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 కొంతమంది మెగ్నీషియం తక్కువ ఉంది అనుకోండి బాడీలో ఏదైనా చాక్లెట్స్ తినాలి తినాలి ఆ క్రేవింగ్స్ ఇంకా సంథింగ్ ఏదైనా డెఫిషియన్సీ అనుకోండి ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసి పొట్టను చల్లగా ఉంచి అండ్ పొట్ట క్లీన్గా ఉంటుంది మనం ఒకటి గమనించాలి బయట అందంగా నీట్ గా ఉన్నదాన్నే మనం చూస్తున్నాం స్టమక్ గా ఉందా లేదా ఆహార నాళం గా ఉందా లేదా ఈ క్లీన్ గా ఉందా మన క్లీన్ క్లీన్గా ఉందా లేదా చాలా ఇంపార్టెంట్ మనం నాలుక దాటిన తర్వాత మనం ఆహారం ఎక్కడికి వెళ్తుంది ఆహారనాళంలోకి వెళ్తుంది నాళం అంటే ఈసోఫేస్ దాన్ని దాటుకొని స్టమక్లోకి వెళ్ళాలి స్టమక్లో డైజెషన్ అయిపోయి న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అయ్యి మన బాడీ యూజ్ చేసుకొని మిగతా అంతా చెత్త అంతా పేగుల ద్వారా బయటకు రావు ఇదంతా బాగా జరగాలనుకోండి నాలుక బాగుందా నాలుగు ఓపెన్ చేస్తే పింక్ కలర్లో ఉండాల్సిందే నాలుగు తెల్లగా ఉంటుంది కొంతమందికి తెల్లగా ఉందనుకోండి వాళ్ళకి ఎసిడిటీ ప్రాబ్లం ఉందని కొంతమందికి బ్రూ బ్లూయిష్ కలర్లో వైటిష్ కలర్ కాంబినేషన్ పీసీఓడి కానీ థైరాయిడ్ ఉన్నట్టు సో అలాగా నాలుగు కూడా కొన్ని కలర్స్ని రిప్రజెంట్ చేస్తుంది సో నాలుగు ఎప్పుడు పింకిష్ కలర్లో ఉందంటే స్టమక్ క్లీన్గా ఉందని అర్థం నేను ఎందుకంటున్నాను చాలా మంది మన క్లినిక్ వస్తే నాలుగు ఒకటి నాడి ఒకటి నేను మస్ట్ చూడగా చూస్తాను కంటి గుడ్డు కూడా కంటి గుడ్డు కూడా మన ట్వెల్వ్ క్లాక్స్ ఉంటాయి ఇయర్ డయాగ్నోసిస్ అంటారు ప్రతి బాడీలో ఉన్న ప్రతి పార్ట్ని రిప్రజెంట్ చేసేది కంటి గుడ్డు అలాగా బతకాలంలో డాక్టర్స్ పురాతన కాలంలో నాడిని చూసి కంటిని చూసి మన నాలుగని చూసి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి రాసించేవాళ్ళు కానీ ఇప్పుడు అంతా అది మారిపోయింది బట్ ప్రతి ఒక్కరూ స్పెషల్లీ ఈ దీన్ని బట్టి డయాగ్నోస్ చేస్తాను నేనైతే స్పెషల్లీ దీన్ని బట్టి డయాగ్నోస్ చేస్తాను సో వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూసి దాన్ని బట్టి వాళ్ళకి ఏమేమి కావాలి ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క అండి కొంతమంది ఇప్పుడు నేను చెప్పిన ఈ వాటర్ కూడా అందరి బాడీకి సెట్ అవుతుందా అంటే బట్ నేను ఒకటి అంటాను ఓవర్ హీట్ ఉండే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది డీటాక్స్ వాటర్ ఓవర్ కూల్ ఉండే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది ఇప్పుడు బ్యాలెన్సింగ్ చేయడానికి బాడీని ఈ వాటర్ మనం వాడుతున్నాం సో కాబట్టి పుదీనా అనేది పొట్టని చల్లగా ఉంచి ఆహారాలన్నీ క్లీన్గా ఉంచి పేగులో ఉన్న మలాన్ని కూడా మొత్తం ఫ్లష్ చేయడానికి యూజ్ అవుతుంది సో కాబట్టి పేగుల హెల్త్ని హెల్దీగా ఉంచడానికి స్టమక్ వాల్స్ని క్లియర్గా ఉంచడానికి చాలా సో ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ లీవ్స్ చేసినా కూడా చాలా మంచిది ఇలా పుదీనా చాలా ఇంపార్టెంట్ ఇందులో ఇలా వేసేసి పుదీనా మనం ఏం చేస్తాం బార్లీ మనం ఇలాచి అండ్ లవంగాలు వేసి రెండు మూడు నిమిషాలు జస్ట్ అలా సిమ్లో సిమ్లో పెట్టాలండి జస్ట్ లైట్గా సిమ్లో పెట్టేసి మన టూ వన్ టు టూ మినిట్స్ అయిన తర్వాత వేస్తాం పుదీనాకులు వేసిన తర్వాత ఇంకొక వన్ మినిట్ మోర్ దెన్ త్రీ టు ఫోర్ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచుకుందండి డిటాక్స్ వాటర్ కొంతమంది కషాయం లాగా వేడి చేసేసి తాగుతూ ఉంటారు సో అప్పుడు ఘాట్ ఎక్కువ అయిపోతుంది దానివల్ల ఇంకా ఓవర్ హీట్ అవుతుంది బాడీ సో ఎప్పుడైనా డిటాక్స్ వాటర్ సిమ్లో ఉంచుకోవాలి టూ టు త్రీ ఫోర్ మినిట్స్ అంతకు మించి వేడి చేయకూడదు ఓకే ఇలా మనం వేసేసుకున్నాం కదా దీంట్లో ఇప్పుడు వేస్తే ఏమేస్తాం అంటే కొద్దిగా పసుపు వేస్తామండి పసుపు యాంటీబయాటిక్ మనం పీరియడ్ రెగ్యులర్ అవ్వడానికి వెయిట్ లాస్ కి స్పెషల్లీ చెప్తున్నాను వెయిట్ లాస్ కి స్కిన్ హెల్దీగా ఉండడానికి హెయిర్ హెల్దీగా ఉండడానికి పసుపును వాడమంటుంటాను సో మనం పసుపు జస్ట్ వన్ ఫోర్త్ స్పూన్ పసుపు వేసేసుకుంటాం సింపుల్ చూసారా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే పీరియడ్ రెగ్యులర్ అవుతాయి పీరియడ్లో ఫైబ్రాయిడ్స్ ఉండవు థైరాయిడ్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా థైరాయిడ్ని నార్మల్ చేసుకోవచ్చు క్రేవింగ్స్ని కంట్రోల్ చేయొచ్చు ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక స్పెషాలిటీ కలిగి ఉంటాయి కాబట్టి మనకి డెఫినెట్గా యాసిడిటీ ప్రాబ్లమ్ ఉన్నా అడినాయిడ్స్ ఉన్నా టాన్సిల్స్ ఉన్నా మనకి ఇంకోటి ఏంటంటే ఆర్థరైటిస్ ఉన్నా సో స్పెషల్లీ థైరాయిడ్ ఉన్నా పీసీఓడి ప్రాబ్లమ్ ఉన్న బెస్టెస్ట్ సొల్యూషన్ ఈ మంత్రం లంగ్ కెపాసిటీ పెంచడానికి కూడా యూజ్ అయ్యే డీటాక్స్ వాటర్ ఒకటే ఒకటే సొల్యూషన్ అండ్ అన్ని ప్రాబ్లమ్స్కి బెస్ట్ సొల్యూషన్ అంటారు కదా ఇదేది సో ఇలాగా మనం చూసారా మంచి మరిగిపోయింది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని టూ టు త్రీ మినిట్స్ మనం మరిగించుకోవాలి మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగే ముందు ఎసిరిటీ ప్రాబ్లం లేదు మీకు లెమన్ అంటే పడుతుంది అలాంటి వాళ్ళు ఫిల్టర్ చేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ కలుపుకొని తాగవచ్చు ఒకవేళ లెమన్ పడట్లేదు అనుకోండి అవాయిడ్ చేయండి బట్ లెమన్ పడితే మాత్రం హాఫ్ లెమన్ కలుపుకొని తీసుకోండి బెస్ట్ థింగ్ వెయిట్ లాస్కి థైరాయిడ్కి పీసీఓఎస్ పీసీఓడి ప్రాబ్లమ్కి టీత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఎస్డి ప్రాబ్లమ్కి ఆర్థరైటీస్కి రీనాయిడ్స్కి ఎన్ని కైండ్ ఆఫ్ ఇష్యూ ఈవెన్తో లంగ్ కెపాసిటీ పెంచడానికి బ్లడ్ ప్యూరిఫికేషన్స్ కూడా చూసారా ఎన్ని చెప్పుకుంటూ వెళ్తున్నాను ఎందుకంటే ఎన్ని ఎందుకు జరుగుతున్న డిసీజ్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది ఒక్క ఇంగ్రీడియంట్ నాలుగు డిసీజెస్ని క్యూర్ చేస్తే క్యాపబిలిటీ ఉంది ఒక రోజు తాగిలా ఆపేకుండా రెగ్యులర్గా ప్రతిరోజు పొద్దున్న లేచాక బ్రష్ చేసి ప్లెయిన్ వాటర్ కొద్దిగా తాగి దాని తర్వాత ఈ డిటాక్స్ వాటర్ తాగాలి ఈ డిటాక్స్ వాటర్ తాగిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్కి రాగి పిండి జొన్న పిండి సజ్జ పిండి మూడింటిని కలిపి పెట్టేసుకొని దాంతో జావ చేసుకోవడము ఆ జావలో పంకిన్ వాటర్ మిలన్ సన్ఫ్లవర్ సీడ్స్ తెల్లను ఫ్లాక్ సీడ్స్ ఉన్నాయా ఇవి షాలో ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుని రెండు స్కూల్ జావలో కలుపుకొని తీసుకోవడం లంచ్కి వచ్చిన తర్వాత మంచిగా మనం రాజగిరి సీడ్స్ అంటారు అమరాన్ సీడ్స్ తోటకూర విత్తనాలు మూడు పేర్లు చెప్పాను నీకు ఈ మూడు పేర్లకు ఒకటే తోటకూర విత్తనాలని వీటన్నిటిని ఒక్కొక్క ఏరియాస్లో ఒక్కోసారి పిలుస్తారు అమరాన్ సీడ్స్లో గ్లూటీన్ ఫ్రీ ఉంటుంది నరాలకి స్ట్రెంగ్త్ వెయిట్ లాస్కి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అలా అమ్రాన్ సీడ్స్ పౌడర్ తెచ్చుకొని అదే తోటకూర విత్తనాలు పౌడర్ తెచ్చుకొని ఆకు రాకుది జీలకర్రకుది వాము చిన్న చిన్నగా వెల్లుల్లి కట్ చేసుకొని గోరువెచ్చని వాటర్ వేసుకొని మంచిగా చపాతి పిండా కలిపేసుకొని చపాతి చేసుకొని సొరకాయ కానీ బీరకాయ కానీ బీట్రూట్ కానీ కానీ తీసుకోవడం డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఏదైనా జావ తీసుకోవడం సలాడ్స్ తీసుకోవడం లేదు అంటే ఏదైనా టూ పుల్కాస్ కానీ లేదంటే గోధుమ ఉప్మా కానీ జొన్న ఉప్మా కానీ సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో తినేసేయాలి ఇలా చేసుకుంటూ మనం పడుకునే ముందు ఒక పది పదిహేను నిమిషాలు వేడి నీళ్ళలో కాలు పెట్టుకుంటే మంచి నిద్ర పడుతుంది ఈ ప్యాటర్న్ ఫాలో అవుతూ ప్రతిరోజు తొందరగా పడుకోవాలి తొందరగా లేగాలి వన్ అవర్ మస్ట్ అండ్ షుడ్గా యోగా చేసుకోవాలి ధనురాసన అంట అంట ఇవన్నీ చాలా పవన్ముక్త అంట ఈ ఆసనా స్పెషల్లీ ఫర్ పీసీఓడి అండ్ భుజంగా ఆసన్ థైరాయిడ్కి చాలా మంచిది ఇలా ఆసనాస్ చేసుకుంటూ ప్రాణాయామాలు చేసుకోండి పది పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి అండ్ ఇప్పుడు చెప్పిన ఫుడ్ ప్యాటర్న్ ఫాలో అవ్వండి హండ్రెడ్ పర్సెంట్ మీకు పీసీఓడి పీసీఓఎస్ థైరాయిడ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను వెయిట్ లాస్ అవ్వని వాళ్ళు ఈ కంప్లైంట్స్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అవుతూ అండ్ మీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వడానికి బెస్టెస్ట్ డిటాక్స్ టీ అనొచ్చు లేదంటే డీటాక్ మన వెహికాస్ టీ అనొచ్చు ఏ రకంగా అనుకోవచ్చు ఇది మాత్రం చేసుకొని ఫిల్టర్ చేసుకొని మంచిగా లెమన్ కల్ప కలిపినప్పుడు నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలంటే ఓకే ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ లెమన్ లెమన్ చాలా మంది తెలుసు వెయిట్ లాస్ అవుతుంది బట్ లెమన్ వాడుతున్నప్పుడు ఎసిడిటీ ప్రాబ్లం ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉందో లేదో చెక్ చేసుకోవాలి ఓకే వాళ్ళలో కూడా పడుతుంది బట్ మన బాడీకి మన తత్వం తెలుసు కాబట్టి సెట్ అయితే మాత్రం తీసుకోవచ్చు ఓకే ఇలా హాఫ్ లెమన్ని ని ఇలా మంచిగా పిండేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న మంచి డ్రింక్ మీరు రెగ్యులర్ వెయిట్ లాస్ పీసీఓఎస్ పీసీఓడి ఒకటి కాదు ఎన్నో ప్రాబ్లమ్స్ బెస్ట్ సొల్యూషన్ ఈ బెస్ట్ డీటాక్స్ టీ అండ్ డీటాక్స్ వాటర్ ఎనీథింగ్ మీరు ఖచ్చితంగా తీసుకోండి హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయండి నేను చెప్పిన ఫుడ్ ప్యాటర్న్ ఫాలో అవ్వండి రెగ్యులర్ యోగా చేసుకోండి తొందరగా పడుకోండి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్లీప్ ప్యాటర్న్ మెయింటైన్ చేసుకుంటూ మన బాడీలో కావాల్సిన విటమిన్స్ కూడా మంచిగా ఉంటేనే మనం ప్రాపర్ వెయిట్ లాస్ అయ్యి వెయిట్ మెయింటైన్ అవుతుంది ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా నమస్కారం